Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత వారం రోజులుగా న్యూస్ ఛానల్స్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఛత్తీస్గఢ్లో ఇద్దరు నన్స్లను అరెస్ట్ చేశారు అనే ఒక వార్త హల్చల్ అవుతుంది. సో ఈ ఇద్దరు నన్స్లను నిజంగానే అరెస్ట్ చేశారా? వీళ్ళు చేసిన తప్పులు ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఇది రాజకీయంగా జరిగిన ఒక కుట్ర అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో క్లియర్గా చెప్పాలనేది నేను అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు ఈ విషయం మీద అనేక సందేహాలు కనుక మీలో ఉంటే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఆర్సీఎం, క్యాథలిక్ చర్చ్లు ఇవన్నీ మీకు తెలుసు కదండి. సో వాళ్ళలో ఎక్కువగా మనకు తెలిసిన వాళ్ళు ఎవరు అంటే సిస్టర్స్. వీళ్ళని నన్స్ అని కొంతమంది అంటారు, కొంతమంది అమ్మగారులు అంటారు, కొంతమంది సన్యాసులు అంటారు. అలా అనడానికి కారణం ఏంటంటే వాళ్ళు వివాహం చేసుకోకుండా జీవితాంతం కూడా ఒంటరిగానే ఉంటారు. అంటే పెళ్లి చేసుకుని పిల్లలు కనకుండా జీవితాంతం కూడా ఒంటరిగానే ఉండి వాళ్ళు ఇంకా సేవా పరిచర్యలు అంటే విధవరాండ్రని చేరదీసుకోవడం, అనాథలకు వసతి కల్పించడం, లేకపోతే వాళ్లకు ఫ్రీ సర్వీసులను చేయడం, లేకపోతే వాళ్ళకు ఉద్యోగాలు కల్పించడం, ఇవన్నీ కూడా ఎవరు చేస్తారంటే వీళ్ళు చేస్తారు. వివాహం చేసుకోకుండా ఈ రకంగా సేవా పరిచర్యలు అనేవి ఈ సిస్టర్స్ చేస్తూ ఉంటారు. అయితే వీళ్లను అరెస్ట్ చేశారు ఛత్తీస్గఢ్లో అనే ఒక వార్త ఒక వారం రోజులుగా హల్చల్ అవుతుంది. సో వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, వీళ్ళు చేసిన తప్పు ఏంటి, లేకపోతే ఇదేమైనా కుట్రతో జరిగిందా అనే విషయాలు మనం చూస్తే వీళ్ళు అసలు ఎవరు అంటే వీళ్ళు సిస్టర్స్, వీళ్ళని నన్స్ అంటారు కదా. వీళ్ళు ఎవరైతే ఏజెన్సీ ఏరియాలో కొంతమందిని తీసుకుని వెళ్ళి ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా వాళ్ళని తీసుకుని వెళ్ళి వాళ్ళు ఒక హాస్పిటల్లో పనిచేస్తే అక్కడ ఉచితంగా శిక్షణ ఇప్పించి అందులోనే వాళ్ళకు ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కొంతమందిని తీసుకుని వెళ్ళి ఈ రకంగా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. అది ఏజెన్సీ ఏరియాలో కావచ్చు, ఎక్కడైనా, ఎందుకంటే వాళ్ళ వృత్తి అది కదండి సేవా కార్యక్రమాలు చేయడం. సో అలాంటి వృత్తి కాబట్టి ఏజెన్సీ ఏరియాలోనికి వెళ్ళి అందులో ఒక ముగ్గురు అమ్మాయిలను తీసుకుని ఢిల్లీకి వెళ్తున్నారు. అలా ఢిల్లీకి వెళ్తూ ఛత్తీస్గఢ్ రైల్వే స్టేషన్కి వచ్చి అక్కడే ట్రైన్ ఎక్కారంట. ట్రైన్ ఎక్కేటప్పుడు ఇక్కడ మీకు తెలియాల్సిన ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు వెళ్ళేటప్పుడు అక్కడ ఏజెన్సీ ఏరియాలో ఒక ఆవిడ ఇద్దరు నర్సులకు తెలుసంట. సో ఆవిడ్ని ఎవరైతే ఒక ఆవిడ ఉన్నారో ఆవిడ్ని పరిచయం చేసుకుని ఆవిడ ద్వారా మిగిలినటువంటి ముగ్గురిని తీసుకుని ఉద్యోగ అవకాశం కల్పించడానికి, అంటే హాస్పిటల్ వాళ్ళకి ఫ్రీగా ఉద్యోగ అవకాశం కల్పించి వాళ్ళు జీవనాధారంగా బ్రతకడానికి ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా వాళ్ళని తీసుకువెళ్దాము అనే ఉద్దేశంతో ఏజెన్సీ ఏరియాకి వచ్చి వాళ్ళని తీసుకెళ్తూ ఛత్తీస్గఢ్లో ట్రైన్ ఎక్కారంట. అక్కడికి వెళ్ళేసరికి టికెట్ కలెక్టర్ ఉంటారు కదండి, ఎవరైతే టీసీ అంటారు కదా, సో ఆయన మీ టికెట్ ఏదమ్మా అని అడిగారంట. అదిగోండి అక్కడ ఇద్దరు నర్సులు ఉన్నారు కదా, వాళ్ళు ఇస్తారు అనే మాట ఈ ముగ్గురు కూడా చెప్పారంట. ఎవరైతే ఏజెన్సీ ఏరియా నుండి వెళ్తున్నారో ఈ ముగ్గురు కూడా మాట చెప్పారంట. ఎప్పుడైతే ఈ మాట ఆయన విన్నారో, ఈ ఏజెన్సీ ఏరియా అంటే కొద్దిగా ఏమీ లేని విధంగా ఉంటారు కదా, పైగా ఆడపిల్లలు, ఇది చూసిన ఆ వ్యక్తికి డౌట్ వచ్చిందంట. డౌట్ వచ్చి వీళ్ళను విదేశాలకి ఏమైనా ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారంట, విదేశాలకి ఏమైనా ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారేమో అని డౌట్ వచ్చి వెంటనే అక్కడే వాళ్ళని దించేసి ఛత్తీస్గఢ్లో ఆ సమీపంలో ఉన్న బజరంగ్ దళ్ అనే వాళ్లకు ఇన్ఫార్మ్ చేశారంట. ఇలా ఇద్దరు సిస్టర్స్ వీళ్ళని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారు అని చెప్పేసి విషయం తెలియగానే వాళ్ళు వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకుని ఛత్తీస్గఢ్లో స్టేషన్లో పెట్టారు. అయితే జైల్లోకి తీసుకువెళ్ళాక ఆ నన్సులను ఇబ్బంది పెట్టారని అయితే కొంతమంది చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సాక్ష్యాధారాలు ఏమీ లేకుండా వీళ్ళిద్దరినీ కూడా జైల్లోకి తీసుకువెళ్ళి పెట్టారు. జైల్లోకి తీసుకువెళ్ళిన తర్వాత ఎవరైతే ముగ్గురు మహిళలు ఉన్నారో వాళ్ళను అక్కడ ఉన్నటువంటి అధికారులు అడిగారంట, ఏ అమ్మ వీళ్ళు మిమ్మల్ని నిజంగానే విదేశాలకు తీసుకువెళ్తున్నారు, బలవంతంగా తీసుకువెళ్తున్నారు అని అడిగినప్పుడు అదేం లేదండి, మమ్మల్ని ఢిల్లీలో అంటే ఆగ్రాలో ఇలా ఉద్యోగానికి తీసుకువెళ్తున్నారు, వసతి కల్పించడానికి తీసుకువెళ్తున్నారు అనే విధంగా వీళ్ళు చెప్పారంట. ఎప్పుడైతే వీళ్ళు ఈ విషయాలు చెప్పారో అప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా అన్యాయంగా వీళ్ళని అరెస్ట్ చేసినందుకు అక్కడ ఉన్న టీసీని వాళ్ళందరినీ కూడా తిట్టి సాక్ష్యాధారాలు లేకుండా మీరు ఎందుకు ఇలా చేశారు అని తిట్టడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే ఇక్కడ జరిగింది ఒక ఇద్దరు మహిళలు ఇక్కడ ఎవరినో తీసుకువెళ్తున్నారు. సో ఓన్లీ పోలీస్ స్టేషన్ వరకు మాత్రమే పరిమితం అయితే చాలా బాగుందును. కానీ దీన్ని సీరియస్గా ఎవరు తీసుకున్నారు అంటే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి తీసుకున్నారంట. సో ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి దీన్ని తీసుకోవాల్సినంత అవసరం ఏమైతే ఉందో మరి మనం ఆలోచించాలి. ఎందుకంటే నిజంగా అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఒక హిందూ వ్యక్తి అయితే అతడు అంత విధంగా తీసుకునేంత అవసరం ఉండదు. సో అక్కడ ఉన్న వ్యక్తి క్రైస్తవులు కాబట్టి వాళ్ళని పాయింట్అవుట్ చేయాలి, ఎలా అయినా క్రైస్తవులను ఇబ్బంది పెట్టాలి. ఎందుకంటే నేటి రోజుల్లో మనకు జరుగుతున్న అన్యాయాలు ఏంటంటే క్రైస్తవ చర్చిలను కూల్చివేస్తున్నారు, అక్రమంగా క్రైస్తవులను ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారు, క్రైస్తవులను అట్టడుగుగా ఇంకా అణిచివేయాలి అనే విధంగా సనాతన ధర్మాన్ని పైకి తీసుకొచ్చే విధంగా నేటి రోజులు జరుగుతుంది. సో దీన్ని బేస్ చేసుకుని ఆ ఛత్తీస్గఢ్ సీఎం గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఇవన్నీ చేశారా అని కొన్ని వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ అక్కడ ఉన్న ఇద్దరు మహిళలు ఏం చేశారు ఏంటో పూర్తి సాక్ష్యాధారాలతో తెలుసుకోకుండా ఇలా చేయడం అనేది కరెక్ట్ అయితే కాదండి. సో ఈ విషయం తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఉద్యోగ వసతికే వాళ్ళని తీసుకువెళ్తున్నారని ఎప్పుడైతే అక్కడ ఉన్న అధికారులకు వాళ్ళకి తెలిసిందో వాళ్ళు వెంటనే క్షమాపణ చెప్పి వాళ్ళను విడుదల చేశారు. సో ఇదంతా ఒక ప్రక్కన అయితే ఈ విషయం మీద పార్లమెంట్లో ఒక చర్చనీయాంశంగా మారింది. అదేంటంటే బీజేపీ అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నారు కదా, కాంగ్రెస్ ఏమో క్రైస్తవులను మీరు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారని వాళ్ళైతే, బీజేపీ ఏమో అలా ఏం కాదని చెప్పేసి వీళ్ళు ఈ రకంగా పార్లమెంటులో రెండు పార్టీల మధ్య గొడవలు అయ్యే విధంగా ఈ ఈ ఇద్దరి నన్సుల విషయము అక్కడి వరకు వెళ్ళిపోయింది. ఏది ఏమైనప్పటికీ సాక్ష్యాధారాలు లేనటువంటి ఈ చిన్న విషయాన్ని తీసుకుని పార్లమెంట్ వరకు వెళ్ళింది అంటే క్రైస్తవులను ఏ రకంగా చేయడానికి ముందుకు అధికారులు వస్తున్నారు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలండి. ఈ వీడియో ద్వారా మీకు చెప్పేది ఏంటంటే ఆ లాస్ట్ కొన్ని రోజులుగా ధర్మస్థలిలో హత్యలు జరుగుతున్నాయి అవి ఇవి అని చెప్పి ఏవో వార్తలు ట్రెండింగ్లోకి వస్తున్నాయి. అయితే ఒక వార్త ట్రెండింగ్లోకి వచ్చినప్పుడు అది అది ఆపి మరలా ఇంకొక వార్త ట్రెండింగ్లోకి రావాలి అంటే కొత్త వార్త రావాలి. సో ఆ రకంగా ఇది తీసుకొచ్చారని కొంతమంది అంటున్నారు. ఏదేమైనప్పటికీ అన్యాయంగా ఇద్దరు నన్సులను అందరికీ తెలిసే విధంగా వాళ్ళిద్దరిని ఒక అన్యాయం చేసేటటువంటి వ్యక్తులుగా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా చేశారు. గత వారం రోజులుగా వీళ్ళే చేశారు, వీళ్ళు ఇలా చేశారు, అలా చేశారు న్యూస్ ఛానల్స్లో ప్రతి దాంట్లో వీళ్ళ గురించి. ఏదేమైనప్పటికీ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళారా, వాళ్ళు ఎవరైనప్పటికీ ఏదైనప్పటికీ నేను మీతో చెప్పేది ఒకటే, మనము రాకడ సమీపంలో అంటే అంత్య దినాల్లో ఉన్నాము. యేసయ్య రెండో రాకడ అత్యంత సమీపంగా ఉంది కాబట్టే ఇన్ని ఘోరాలు క్రైస్తవుల జీవితాల్లో జరుగుతున్నాయి. అక్రమంగా క్రైస్తవుల మీద ఉన్న దౌర్జన్యాలు, చర్చిలను కూల్చివేత, ఇవన్నీ అక్రమంగా జరుగుతున్నాయంటే రానున్న రోజుల్లో యేసయ్య రాకడ అతి సమీపంగా ఉంది, అంత్య దినాల్లో ఉన్నామనే విషయాన్ని గుర్తుపెట్టుకుని క్రైస్తవుల్లో జరుగుతున్నటువంటి ఈ విషయాల పట్ల మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మన యొక్క స్వభావం ఎదుటి వ్యక్తుల్ని ఇబ్బంది పరిచే విధంగా ఉండదు, ఎదుటి వ్యక్తుల్ని మార్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులు మనపై ఏం చేసినా మనం ప్రార్థన చేసే ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి దయచేసి ఇలాంటి ఆరోపణలు మన క్రైస్తవుల పట్ల ఇంకా రాకుండా మనందరం కూడా ప్రార్థన చేయాలని కోరుతూ ఈ చిన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనములు.